Hi hello నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. కొత్తగా న్యూ కేటగిరీ విభాగంలో మంచి జతతో దిగబోతున్నారండి D C S R bulls Dwarsala Chandrasekhar Reddy గారు, ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మంచి కాంపిటీషన్ జతతో న్యూ కేటగిరీ విభాగానికి దిగబోతున్నారండి. Upcoming new category Bulls వచ్చే కేటగిరీ విభాగానికి దిగవలసిన గిత్తలండి. మంచి సైజు గల గిత్తలు మంచి ప్రదర్శన ఇస్తున్నాయండి. బేటాలలో మంచి ప్రదర్శన కనపరుస్తున్నటువంటి గిత్తలు D C S R bulls Dwarsala Chandrasekhar Reddy గారు, ప్రొద్దుటూరు వారు. ఈ యజమాని రీసెంట్గా బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి దగ్గర నుండి కొత్తగా ఒక గిత్తను కొనుగోలు చేశారండి. ఆ గిత్త పేరు అగ్ని. ఆ యొక్క గిత్త మంచి ప్రదర్శన కొనసాగిస్తుంది. మీరు చూస్తున్నటువంటి గిత్త అండి అగ్ని. ఈ యొక్క గిత్తను ద్వార్షల చంద్రశేఖర్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు వారు కొనుగోలు చేశారు. ఈ యజమానికి మూడు గిత్తలు ఉన్నాయండి. మూడు గిత్తలు న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్తలే అండి. ఈ యొక్క జతతో ప్రస్తుతానికైతే బేటాలు స్టార్ట్ చేశారండి. మంచి ప్రదర్శన కనపరిచాయి బేటాలలో. మీరు చూస్తున్నటువంటి గిత్త అండి అగ్ని, ఎక్స్ బీరం బుల్స్ అగ్ని గిత్త అండి. ఈ యొక్క గిత్తను ఆరు పనుల విభాగంలో మంచి ప్రదర్శనలు కొనసాగించిందండి. అలానే డిసిఎస్ఆర్ బుల్స్ వారు కొనుగోలు చేశారు. వారి ఇంటి గిత్త అండి. ఈ జతతో కంబైన్డ్ జత, ఈ జతతో న్యూ కేటగిరీ విభాగం దిగుతాయి. ఈ గిత్త కూడా న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్త అండి. Thank you for friends, thank you for watching, thank you.